Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు మారుతి సుజుకి స్విఫ్ట్ VDI. ఇది వచ్చేసి 2009 model, 2029 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, 2009 model, 2029 దాకా పేపర్ వ్యాలిడ్. డీజిల్ వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్, నీట్ అండ్ క్లీన్గా ఉంది. 100% non accident, original paint పైన ఉంది. ఇంటీరియర్ చూడొచ్చు మీరు, నీట్ అండ్ క్లీన్గా లెదర్ సిట్టింగ్ ఉంది. Music system, inbuilt music system, power steering, all four power windows ఉన్నాయి. నీట్ అండ్ క్లీన్గా లెదర్ సిట్టింగ్ ఉంది. దీంట్లో కిలోమీటర్ వచ్చేసి మీకు 98,000, only 98,000 kilometer నడిచింది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్లో ఉంటుంది. సెకండ్ ఓనర్ వెహికల్, 98,000 తిరిగింది. 2009 model, 2029 దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది దీనికి. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి నీట్ అండ్ క్లీన్గా 100% non accident, original paint పైన ఉంది. సింగిల్ టచ్ అప్ కూడా లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది వెహికల్ పైన, మీరు చూడొచ్చు. 100% టైర్స్ ఉన్నాయి దీనికి. Front two tyres new, front two tyres new, back tyres 70%. Neat and క్లీన్గా హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner vehicle, neat and క్లీన్గా, everything is perfect. Engine కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ ఎవ్రీథింగ్ is perfect అంటుండు కస్టమర్ అయితే. నీట్ అండ్ క్లీన్గా ఏసీ చిల్డ్ ఉంది దీంట్లో. లోపల ఇంటీరియర్లో మీకు ఏసీ చిల్డ్ ఉంది. Leather seating, all four power windows, power steering, neat and క్లీన్గా ఉంది అంటుండు కస్టమర్ అయితే. 90% టైర్స్ ఉన్నాయి. Front two 90 to 100% tyres, back tyres 70%. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759.
దీనికి ప్రైస్ వచ్చేసి 1,79,000, slightly negotiable. 1,79,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు
Engine, body, suspension everything check చేసుకుని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. 100% non accident, original paint పైన. Thank you, thank you for watching HO Motors.